ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బదిలీలు అభినందనీయం. సీఎంకు కృతజ్ఞతలు తెలిపినటువంటి ఉద్యోగ సంఘాలు. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల ఉద్యోగ సంఘాలు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపాయి. ఈ మేరకు టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి మజీబ్ హుసేన్, టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, సహా అధ్యక్షుడు శ్యామ్, తెలంగాణ నాలుగవ తరగతి కేంద్ర సంఘం అధ్యక్షుడు గడ్డం జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి కొండూరి గంగాధర్ తదితరులు మాట్లాడుతూ 2018 నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్న బదిలీ ప్రక్రియను చేపట్టడం కోసం జీవో నెంబర్ 80 విడుదల చేయడం అభినందనీయమన్నారు. బదిలీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఏళ్లుగా ఎదురు చూస్తున్నారని, అందరి ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందని వారు చెప్పారు. సంతోషంగా ఉంది విధంగా, కానీ ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఆర్థికపరమైన అంశాన్ని ప్రభుత్వం పక్కకు నెట్టేసింది. దయచేసి ఉద్యోగులందరూ గమనించాలి. అయితే ఒక నెల, నెల 15 రోజుల నుంచి ఉపాధ్యాయ బదిలీలు జరిగాయి, ప్రమోషన్ జరిగాయి. ఆ బదిలీలు ప్రమోషన్ వల్ల కొంచెం DAలు, PRCలు పక్కకు నెట్టబడ్డాయి. సరే, ఇవన్నీ క్లోజ్ అయిన ఈగాన అడుగుదామని చెప్పేసి అనుకునే సందర్భంలో మళ్ళీ ఉద్యోగుల అంశం తీసుకొచ్చింది. ఉద్యోగుల బదిలీలు స్టార్ట్ చేసారు. ఇంకా కంపల్సరీ PRC అలాగే DAలు అన్నీ అటకెక్కినట్లే. ఈ బదిలీలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికల కూడా వస్తుంది. గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఎన్నికలు స్టార్ట్ అవుతాయి కాబట్టి వాటికి సంబంధించిన ఎన్నికల కూడా వస్తుంది. ఇంకా DA, PRCలు అనేది మళ్ళీ దసరా తర్వాతనే ఉంటాయి, అందులో డౌటే లేదు. సో ఇది మనకు ఉద్యోగుల నుంచి వచ్చినటువంటి సమాచారం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.